ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలుగు రాష్ట్రాల్లో మరో తుఫాను, ఇక ఈ జిల్లాలకు భారీ వర్షాలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సంబంధించి. సో ఆ వివరాలు ఏంటంటే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొదటగా వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ వివరాలు తెలుసుకున్న తర్వాత తెలంగాణ తెలుసుకుందాం. ఇక శ్రీలంక సమీప నైరుతి బంగాళాఖాతంలో శనివారం అల్పపీడనం అనేది ఏర్పడింది అనమాట. ఇది పశ్చిమ వాయువు పయనించి తమిళనాడు వైపు వెళ్తుంది. అయితే దీని ప్రభావం బంగాళాఖాతం నుంచి తూర్పుగాలు తమిళనాడు, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా రాయలసీమ వైపు అయితే వీస్తున్నాయి. ఆదివారం దక్షిణ కోస్తా రాయలసీమ పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే పడతాయి అన్నమాట. ఇక ఈరోజు అదేవిధంగా సోమవారం నెల్లూరు, రేపు మనకు తిరుపతి జిల్లాలో అతి భారీ, ప్రకాశం, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు అయితే కురుస్తాయన్నమాట. పద్దెనిమిదవ తేదీకి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఇక ఉత్తర కోస్తాలో పొడి వాతావరణం కొనసాగుతుందని పేర్కొంది. అదేవిధంగా వాయువ్య భారతం నుంచి గాలులు కోస్తా రాయలసీమ వైపు విస్తుండటంతో శనివారం చలి పెరిగింది. ఇక రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణ కంటే మూడు నుంచి ఆరు డిగ్రీలు తక్కువగా నమోదాయి. ఇక అరకు లోయలలో ఏడు, ఇక డుంబ్రి గూడలో ఏడు పాయింట్ ఆరు ఈ విధంగా నమోదు కావడం అయితే జరిగిందన్నమాట. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో చలి తీవ్రత గణనీయంగా పెరిగిందనమాట. శీతాకాలం ప్రారంభంలో ఉష్ణోగ్రత అనూహ్యంగా పడిపోవడంతో రాష్ట్ర ప్రజలు చలికి గజగజ వణికిపోతున్నారు. సో ఇక నవంబర్ ఇరవై ఒకటి తేదీకి మరింత ఎక్కువగా చలి పెడుతుందని చెప్పేసి తీవ్ర హెచ్చరికలు కూడా జారీ చేశారు. మొన్నటి వరకు మెంతా తుఫాను, సో ఇప్పుడు విస్తారంగా వర్షాలు కురిశాయి. ఇప్పుడు ఇక వానల నుంచి ఉపశమనం లభించింది అనుకున్న మళ్ళీ నవంబర్ పదిహేడో తేదీ తర్వాత భారీ అంటే వర్షాలు అనేది కురిసే అవకాశం అయితే ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఇక ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే నేపథ్యంలో తెలంగాణ వెదర్మ్యాన్ ఇక బాలాజీ కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక నవంబర్ ఇరవై ఎనిమిది తేదీకి వరకు ఎలాంటి వర్షాలు లేవని కూడా పేర్కొన్న ఆ తర్వాత అల్పపీడనం తుఫాను ఏర్పడే అవకాశం ఉందని హెచ్చరించడం జరిగింది. ఇక తెలంగాణకి ఈ క్రమంలో డిసెంబర్ తొలి వారంలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నాయని అన్నాడు. డిసెంబర్ అంటే నవంబర్ ఇరవై ఒకటి తేదీ వరకు చలి తీవ్రత అధికంగా ఉంటుందని చెప్పేసి ఆ తర్వాత రాత్రి రోజుల్లో రాత్రి సమయంలో ఉష్ణోగ్రత భారీగా పెరిగే అవకాశం అయితే ఉందన్నాడు. మొత్తానికి నవంబరు చివరి వర్ష చివరి వర్షాల గురించి మర్చిపోండి, కానీ బాలాజీ కూడా సూచించడం జరిగింది. రాబోయే పది నుంచి పన్నెండు రోజుల పాటు వాతావరణం పొడిగా ఉంటుందని చెప్పే ప్రయత్నం చేశారు. అయితే తెలంగాణలో పలు ప్రాంతాల్లో సింగిల్ డిజిట్కి ఉష్ణోగ్రతలు పరిమితం అవుతున్నాయన్నమాట. ఉదయం వేళలో దట్టమైన పొగమంచు అలుముకోవడంతో రహదారులపైన ప్రయాణించేటువంటి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. చలి తీవ్రత పెరగడంతో చిన్నారులు, వృద్ధులు ఇక అప్రమత్తంగా ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ సూచించింది. శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు, సీజనల్ ఫ్లూ పెరిగే అవకాశం ఉందని తగు జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించడం జరిగింది.